indigo ఫ్లైట్కి ఏమైంది? ఎయిర్పోర్ట్లో థౌజండ్స్ ఆఫ్ ఫ్లైట్స్ క్యాన్సిల్ ఎందుకు అయ్యాయి? ఏ ఎయిట్ హండ్రెడ్ ఫ్లైట్స్ క్యాన్సిల్, ఒకరోజు రెండు వందల ఫ్లైట్స్ క్యాన్సిల్ అని చెప్తున్నారు. కొన్ని వేల మంది ప్రజలు హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, బాంబే ఇలా ఫ్లైట్స్ అన్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు, ఇన్ని వేల మంది ప్రజలు ఎందుకు స్ట్రగుల్ అవుతున్నారు అనేది డిస్కస్ చేద్దాం. మెయిన్ రీజన్ వచ్చేసి ఒకటే ఒకటి రీజన్, indigo flights ఎందుకు క్యాన్సిల్ చేశారంటే మా దగ్గర పైలట్స్ లేరు అని చెప్తున్నారు అనమాట. పైలట్స్ ఎందుకు లేరు అని అంటే రూల్స్ ప్రకారం బాగా ఇండియన్ గవర్నమెంట్ కొన్ని రూల్స్ తెచ్చింది. ఒక పైలట్ ద్వారా పది గంటలు పదిహేను గంటలు కాదు వర్క్ చేసుకోవాల్సిందే, కొంతవరకే వర్క్ చేసుకోండి, కొత్త పైలట్స్ని రిక్రూట్ చేసుకోండి అని చెప్పింది. వీళ్ళు ఏం చేశారు, కొత్త పైలట్స్ని రిక్రూట్ చేసుకుంటే శాలరీస్ ఇవ్వాలి కదా, వీళ్ళు ప్రాఫిట్ రాదు కదా, లాస్ అనేది ఉండదు, ప్రాఫిట్ రాదు కదా, అందుకోసం అని చెప్పేసి వీళ్ళు కొత్త పైలట్స్ని రిక్రూట్ చేసుకోలేదు. అందుకే కొన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు అండ్ ఇంత స్ట్రగుల్ అవుతుంది. ఆ డి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఈ ఒక రకంగా చెప్పాలంటే ఎయిర్పోర్ట్ అనేది బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అయింది. ప్రజలందరూ ధర్నాలు చేస్తున్నారు వాళ్ళ మీద. ఒక్క రోజులోనే థౌజండ్ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. దీన్ని ఆసరాగా చేసుకుని అదర్ విమాన సంస్థలు ఉంటాయి కదా, ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్, ఇవి అవి ఒక్కసారిగా టికెట్ రేట్లను పెంచేశారు, అబ్నార్మల్గా పెంచేశారు. I think ఇండియాలోనే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వన్ ల్యాక్ వరకు రీచ్ అయింది, eighty thousand, ninety thousand, one lakh వరకు రీచ్ అయింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రజలను దోపిడీ చేయడమే, వాళ్ళ అవసరాన్ని బట్టి, ఎమర్జెన్సీని బట్టి. మెయిన్ కారణాలు ఏంటో చెప్తా చూడండి. రూల్స్ రూల్స్ తెచ్చింది ఎవరు తెచ్చారు? ఇండియన్ గవర్నమెంట్ తీసుకుని వచ్చింది. ఆ రూల్స్ ఏంటి అంటే F D T L, flight duty time limit అనమాట. Flight duty time limit rules. ఈ రూల్స్ని ఎవరు తీసుకొని వచ్చారు అని అంటే DGCA తెచ్చింది. DGCA అంటే ఏంటంటే Directorate General of Civil Aviation. D Directorate General Civil Aviation అంటే ఏవియేషన్ అంటే విమాన రంగం అనమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే govt ministry. Okay, govt ministry వీళ్ళు రూల్స్ తెచ్చారు. ఏం రూల్స్ తెచ్చారు? ఫ్లైట్ డ్యూటీ టైం ఆ రూల్స్ తెచ్చారనమాట, టైం లిమిట్. ఆ రూల్స్ ఏంటి అంటే ఒక డేకి ఎయిట్ అవర్సే ఫ్లై చేయాలి, ఒక డేకి ఎయిట్ అవర్సే ఫ్లై చేయాలని, ఒక వీక్కి ముప్పై ఐదు గంటలే ఫ్లై ఫ్లై చేయాలి ఒక పైలట్. ఒక మంత్కి వన్ ట్వంటీ అవర్స్ దాటొద్దు, one one thirty five hours దాటొద్దు. ఇక్కడ వన్ మంత్కి one one twenty five hours దాటొద్దు, వన్ ఇయర్కి థౌజండ్ అవర్స్ దాటొద్దని రూల్స్ తెచ్చింది. ఈ రూల్స్ ఎందుకు తెచ్చింది అంటే ఒక పైలట్ బాగా అలసిపోయాడు అనుకోండి, పది గంటలు పన్నెండు గంటలు వర్క్ చేపిస్తే ఆ పైలట్ అలసిపోయి అలసిపోయి యాక్సిడెంట్కి ప్రమాదానికి కారణమవుతారు ఎందుకు అని చెప్పేసి ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని రూల్స్ తెచ్చారు. రూల్స్ తేవడం వరకు బాగానే ఉంది DGCA గవర్నమెంట్, కానీ ఇండిగోని కంట్రోల్ చేయాలి కదా. రిక్రూట్ చేసుకున్నారా లేదా, అసలు మీ రిపోర్ట్ ఎలా మేనేజ్ చేస్తారో చెప్పండి, మీ దగ్గర ఎంత పైలట్స్ ఉన్నారు, ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయి, ఎలా మేనేజ్ చేస్తారో చెప్పండి అని అక్కడ స్ట్రిక్ట్ చేయలేదన్నమాట. దాంతో వీడు indigo వాళ్ళు ఏం చేశారంటే ఎక్కువ రిక్రూట్ చేసుకోలేదు, ఎందుకంటే ప్రాఫిట్ రాదు కదా, దానివల్ల ఇంత డ్యామేజ్ అయింది. నైట్ ఇంకొక రూల్ ఏంటంటే నైట్ ట్వెల్వ్ నుంచి మార్నింగ్ సిక్స్ ఏఎం వరకు టూ ల్యాండింగ్సే ఉండాలని రూల్ తెచ్చింది. ఇంతకుముందుకు ఎలా ఉండేది అని అంటే నో లిమిట్, ఒక పైలట్తో ఎంతనన్నా వర్క్ చేపించుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఇంత ముందుకు ఒక్క పైలట్ చేయాల్సిన పని ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పైలట్స్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే ఆ రూల్స్ని బట్టి indigo వాడు ఏం చేశాడు, కొత్త పైలట్స్ని రిక్రూట్ చేసుకోలేడు. ఎందుకు అంటే ప్రాఫిట్ రాదు అని చెప్పేసి. దానివలన ఇప్పుడు ఏమైంది, లిమిట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉన్న పైలట్లు ఆల్రెడీ ఎయిట్ అవర్స్ దాటిపోయింది, లిమిట్ అయిపోయింది. రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాలి అంటే ఇంకా పైలట్స్ లేరు. ఫ్లైట్స్ ఉన్నాయి, వెదర్ బాగుంది, అంతా బాగున్నారు, ప్రజలు ఉన్నారు, టికెట్లు తీసుకున్నారు. ఇప్పుడు పైలట్స్ లేరు. ఒక్కసారిగా పైలట్స్ లేరు కదా అని చెప్పేసి ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేశారు. థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఘోరమైన ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. indigo లో ఉన్న పైలట్స్కి లిమిట్ అయిపోయింది, ఇక్కడ కొత్త పైలట్స్ లేరు. ఓకేనా? దీనివల్ల ఇంకొకటి, ఇంత పెద్ద ప్రాబ్లం దీంట్లోనే ఎందుకు వచ్చింది, వేరే దాంట్లో లేదా అంటే వేరే విమానయాన సంస్థల్లో ప్రాబ్లం రాలేదు, వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు, వీళ్ళు రిక్రూట్ చేసుకోలేరు. అయినా మేజర్ పోర్షన్ వీళ్ళదే ఉంది కదా. ఇన్ ఇండియాలో indigo పెద్ద సంస్థ, ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు వీళ్ళదే ఉంది. ఇండియా మొత్తంలో రెండు పెద్ద సంస్థలు విమానయానాయి, అవి ఏంటి అంటే ఒకటి indigo, ఇంకొకటి ఎయిర్ ఇండియా. ఈ రెండు కలిపి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్, మిగతా అన్ని చిన్న చిన్నవి అనమాట. ఈ రెండు కలిపి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కదా, ఇందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ప్లస్ ఇదే ఉంది. కాబట్టి దీనికి ప్రాబ్లం ఏంటంటే మొత్తానికి ప్రాబ్లం అవుతుంది. సో ఇండియన్ గవర్నమెంట్ ఏం చేయాలి అని అంటే ఒక రెండు సంస్థలకు మూడు సంస్థలకు అధికారాలు ఇవ్వకుండా ఎక్స్పాండ్ చేయాలి. ఒక బస్ ట్రావెల్స్ ఉంటాయి చూడండి, వరుసగా చాలా ట్రావెల్స్ ఉంటే ఆటోమేటిక్గా ప్రజలకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఒక ట్రావెల్ కాకపోతే ఇంకో ట్రావెల్, ఇంకో ట్రావెల్ కాకపోతే ఇంకో ట్రావెల్ అనుకుంటారు. ఇప్పుడు ఏమైందంటే ఉన్నదే ఒకటి రెండు, సో వాటికి ప్రాబ్లం ఏంటంటే కొన్ని వేల మందికి ప్రాబ్లం అవుతుంది ఖచ్చితంగా. సో దీనికి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ఏం చేసింది, ఇప్పుడు వెనక్కి తీసుకుంది. ఇప్పుడు ప్రైవేట్ వాడు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, గవర్నమెంట్ ప్రైవేట్ వానికి అధికారం ఇచ్చింది, రూల్స్ పెట్టింది, వాడు ఫాలో అవ్వలేడు. ఫాలో అవ్వకపోయేసరికి ప్రజలకు ఇబ్బంది అయిందని రూల్స్ వెనక్కి తీసుకుంది. అసలు గవర్నమెంట్ ఎంత పవర్ఫుల్, ప్రైవేట్ వాళ్ళని ఎంత కంట్రోల్ చేయాలి, వాళ్ళు ప్రాఫిట్ కోసం చేసే పని ఇది. ఏదైనా డ్రా పెద్ద రీజన్ లేదు, ఒకటే రీజన్, పైలట్స్ రిక్రూట్ చేసుకోలేరు. సో ఇప్పుడు ఏం చేసింది గవర్నమెంట్, రూల్స్ వెనక్కి తీసుకుంది. కొద్ది రోజుల వరకు ఫైవ్ టు టెన్ డేస్ అవుతుందంట సాల్వ్ చేయడానికి. ఇంత పెద్ద గవర్నమెంట్, ఇంత పెద్ద భారతదేశం, okay five to ten days time పడుతుందంట. అంటే ఇది స్ట్రిక్ట్గా లేకపోవడం వల్లనే వాళ్ళ ప్రైవేట్ సంస్థల ఎందుకు స్ట్రిక్ట్ ఉండదు అని అంటే వాళ్ళు ఇచ్చే ఫండింగ్, ఆ ఫండింగ్ గవర్నమెంట్కి ఎందుకు అవసరం అంటే ఎలక్షన్లో పంచాలి కదా, డబ్బులు పంచి మళ్ళీ అధికారంలోకి రావాలి కదా. రీజన్ అయితే ఇదే. గవర్నమెంట్ రీజన్స్ పేపర్ మీద చాలా చూపిస్తుంది, లేదు లేదు సమ్ మేము ఎంకరేజ్ చేస్తున్నాము, సంస్థలను రావాలని చెప్తున్నాము, మేము రూల్స్ పెట్టామని చెప్తారు అంతే. కానీ ఫాలో మాత్రం కావడం లేదు. ఇన్ని వేల మంది ప్రజలు స్ట్రగుల్ అవుతున్నారు. ఇక్కడ ఏమంటున్నారు వాళ్ళంటే ఇంకా కంపెనీస్ రావాలి, చిన్నవి కూడా పెద్ద సంస్థలకు కావాలి, మోర్ ఫ్లైట్స్ రావాలని చెప్తున్నారు. ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఇన్ని రోజులు ఏం చేసిండ్రు? ఇప్పుడు ప్రాబ్లం వచ్చిన తర్వాత సొల్యూషన్స్ ఉన్నాయి అని చెప్పడం కన్నా ఇంకొకటి మెయిన్గా ప్రజల తరపున సొల్యూషన్స్ ఏంటి అంటే రిక్రూట్ మోర్ పైలట్స్. పైలట్స్ మోర్గా రిక్రూట్ చేసుకున్నారా లేదా చూసుకోవాలి. DGCA ఎవ్రీ వీక్ అడుగుతుంది కదా రిపోర్ట్, అదేది అడిగి కరెక్ట్గా ఉంటే ఇంత పెద్ద ప్రాబ్లం ఎందుకు వస్తుంది ప్రజలకి? మోర్ ఫ్లైట్స్ని చూపించ తీసుకోవాలి. తర్వాత ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ సంస్థలకు ఇవ్వాలి. పది పదిహేను సంస్థలు వచ్చిన విమాన సంస్థలు అప్పుడు ఆటోమేటిక్గా ప్రజలకు కన్వీనియంట్ ఉంటుంది. ప్రభుత్వానికి వాళ్ళు లంచాలు ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ ప్రజలకు మాత్రం కన్వీనియంట్గా ఉంటుంది. ఇది తీసుకురావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రైవేట్ సంస్థలు గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండాలి. గవర్నమెంట్ అంటే ప్రజలు, అంటే ప్రైవేట్ సంస్థలు ప్రజల చేతిలోనే ఉండాలి. వాళ్ళకి ప్రాఫిట్స్ ఖచ్చితంగా వస్తాయి. మోర్ పైలట్స్ని తీసుకున్న ప్రాఫిట్స్ వస్తాయి, కానీ వీళ్ళకి ఇంకా ప్రాఫిట్ రావాలి, ఇంకా ప్రాఫిట్ రావాలి. ఒక్క పైలట్ తోటే నేను ఒక పదిహేను గంటలు వర్క్ చేపించుకోవాలి ఎవ్రీడే అనే రాక్షస స్వభావాన్ని వీడాలి ప్రైవేట్ సంస్థలు. ఎప్పుడు వీడితే అంటే గవర్నమెంట్ స్ట్రిక్ట్గా రూల్స్ తెస్తేనే వీడుతుంది అది. నెక్స్ట్ ప్రజెంట్ సిచ్యువేషన్ సొల్యూషన్ ఏం చేశారంటే బస్సెస్ ట్రైన్స్ని అరేంజ్ చేశారు. అండ్ టికెట్ రేట్ టికెట్ కూడా రిటర్న్ తీసుకురమ్మని చెప్తున్నారు మంత్రి మోహన్ రామ్మోహన్ గారు. అండ్ హైదరాబాద్ నుంచి చెన్నై, బెంగళూరు, ఢిల్లీ వీటికి బస్సెస్ ట్రైన్స్ని అరేంజ్ చేశారు. టికెట్ మనీ కూడా రిటర్న్ చేశారు. ఇదండి వీడియో. కన్క్లూజన్ వచ్చేసి ఓన్లీ indigo వల్ల, మేనేజ్మెంట్ వల్లనే ఇంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మన ఛానల్ని లైక్ చేయండి, మీ లైక్ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది ఈ వీడియోకి. అండ్ కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని సింపుల్ వేలో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. Welcome to HAREESH REDDY talks. ఓం నమో భగవతే వాసుదేవాయ.